నమస్కారం. మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీది విచిత్ర పరిస్థితి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి దాదాపుగా ముప్పై శాతం ఓట్లు పడ్డాయి. అంటే మోదీ గారి ప్రభావం ఉండవచ్చు, అయినా ఎనిమిది మంది ఎంపీలు గెలిచిర్రు, ముప్పై శాతం ఓట్లు పడ్డాయి. కానీ మొన్న పంచాయతీ ఎలక్షన్లలో థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది, జూబ్లీహిల్స్ ఎలక్షన్లో డిపాజిట్ కోల్పోయింది. ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లలో మేము చాలా భారీ ఎత్తున ఓట్లు సంపాదిస్తామని అనుకుంటున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి ఏంటంటే ఓట్లు ఉన్నాయి వాళ్ళకి, కానీ వాళ్ళకు ఏ ఆ ఓట్లు వేయించుకునేటువంటి నాయకులు కరెక్ట్గా లేరేమో అనేది నా అభిప్రాయం. ఎందుకంటే బీజేపీకి అగ్రెసివ్ నాయకత్వం కావాలి. ఇప్పుడు రామచంద్రరావు గారు చాలా సౌమ్యుడు, చాలా బాగా మాట్లాడతాడు, చాలా అతనికి తెలివి ఉంది, చాలా నాలెడ్జ్ ఉంది, రాజకీయాల మీద పట్టు ఉంది. అయినా అగ్రెసివ్గా అతను మాట్లాడలేడు. ఎందుకంటే బీజేపీ ఓటు బ్యాంకే అగ్రెసివ్ రాజకీయాల మీద ఉంది. దాన్ని నిలబెట్టుకోవాలంటే రాష్ట్రంలో కూడా అగ్రెసివ్ నాయకుడు కావాలి బీజేపీకి. అప్పుడే నిజంగా బీజేపీ పుంజుకుంటుందనేది నా అభిప్రాయం. చూద్దాం. నా అంచనా ప్రకారంగా అయితే పురపాలక ఎలక్షన్లలో కూడా ఖచ్చితంగా బీజేపీ మూడో స్థానంలోనే ఉంటుంది. ఎక్కువ స్థానాలు వస్తాయని నేనైతే అనుకోవడం లేదు. అయినా కూడా నాకు తెలిసి బీఆర్ఎస్ బాగా పోరాడుతుందనేది నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా బీఆర్ఎస్ రెండో స్థానంలో ఉంటుంది, కాంగ్రెస్ మొదటి స్థానంలో ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్కున్న అడ్వాంటేజ్ అంటే కాంగ్రెస్ రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉంది. ఇప్పుడు ప్రభుత్వంలో ఉంది కాబట్టి ప్రజలు కూడా ఆలోచిస్తారు, ఇంకా రెండు సంవత్సరాల కాలం ఉంది, ప్రజా గవర్నమెంట్లో ఉంటుంది. ఇప్పుడు అనవసరంగా వేరే వాళ్ళని గెలిపిస్తే వాళ్ళకు ఫండ్స్ రావు, ప్రభుత్వం నుంచి ఫండ్స్ రావు, అభివృద్ధి జరగదు అనేటువంటి ఆలోచనలో ఉంటారు ఓటర్లు. కాబట్టి అది కాంగ్రెస్కు బాగా కలిసి వస్తుంది. కాకపోతే బీఆర్ఎస్ మీద కొంత సానుభూతి కూడా ఉండొచ్చు. ఈ మధ్య చంద్రశేఖరరావు మీద ఎంక్వైరీ చేయడం అలాంటివి, అదే కాకుండా కొద్దిగా ఆటోలో ఆటో వాళ్ళల్లో, డ్రైవర్స్, క్యాబ్ డ్రైవర్స్లలో కొంత వ్యతిరేకత కూడా ఉంది. మన రియల్ ఎస్టేట్ పీపుల్లో కూడా కొంత వ్యతిరేకత ఉంది. పట్టణాలలో బాగా రియల్ ఎస్టేట్ దెబ్బతిన్నది, ఆటో వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది, క్యాబ్ డ్రైవర్ల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళంతా కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపేటువంటి ఆస్కారం ఉంది. ఇక మిగిలిన ఓట్లు బీజేపీ కోర్ ఓట్లు ఖచ్చితంగా వాళ్ళకే పడతాయి. కానీ మొన్న పార్లమెంట్లో ఎలక్షన్ ఎలా వచ్చినటువంటి ఓట్ల శాతం మాత్రము బీజేపీ నిలబెట్టుకోలేదేమనేది నా అభిప్రాయం. నా అభిప్రాయంతో ఏకీభవించే వాళ్ళు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.